అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, తన జనుల మీద అధిపతిగా నియమించును. మొదటి సమూయేలు 13:14. యెహోవా తన చిత్తానుసారమైన మనస్సు గల ఒకనిని కనుగొని ఉన్నాడు. నీకు ఆజ్ఞాపించిన దాన్ని నీవు గైకొనకపోతివి గనుక యెహోవా తన జనుల మీద అతన్ని అధిపతిగా నియమించును. Praise Lord. ఈ వచన భాగము దేవుడు ఆజ్ఞాపించిన దాన్ని గైకొనని సౌలు రాజును గూర్చి, దేవుని చిత్తానుసారమైన దావీదును గూర్చి రాయబడి ఉండటం మనం చూడగలం. దేవుడైన యెహోవా తన జనుల మీద అధిపతిగా ఎవరిని నియమిస్తాడన్న విషయం ఈ వచన భాగం ద్వారా మనకు స్పష్టం అవుతా ఉంది. దేవుని జనుల మీద అధిపతిగా ఉండవలసిన వానికి గల అర్హతలు ఏమంటే, మొట్టమొదటిగా దేవుని చిత్తానుసారమైన మనసు గలవాడై ఉండాలి. అట్టివారు మొదటి యోహాను 2:17లో చెప్పబడినట్లుగా దేవుని చిత్తమును జరిగించేవాడు నిరంతరము నిలుచును, దావీదు వలె. Praise Lord. ఆయన ఆజ్ఞాపించి దాన్ని గైకొనినట్లయినా ద్వితీయోపదేశకాండం 28:1లో చెప్పబడినట్లుగా, నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకుని ఎడల నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. 14వ వచనం, యెహోవా నిన్ను తలగా నియమించును, నీవు పైవాడుగా ఉందువు. Praise Lord. మొదటి సమూయేలు 12:22లో చెప్పబడినట్లుగా యెహోవా తన ఘనమైన నామము నిమిత్తము తన జనులను ఆయన విడనాడడు గనుక. నూతన నిబంధనలోను అధిపతి లేక అధ్యక్షుడు లేక పెద్దను గూర్చి తీతుకు రాసిన పత్రికలో పౌలు భక్తుడు మొదటి అధ్యాయం 5 నుంచి 9 వచనాలు స్పష్టంగా రాసిన ఆ పత్రికలో స్పష్టంగా చూడవచ్చు. ఎవడైనాను నిందారహితుడును, ఏకపత్ని పురుషుడును, మరి దుర్వ్యాపారము విషయం నేరము మోపబడిన వాడునై, అవిధేయులు కాక విశ్వాసులైన పిల్లలు గలవాడునై ఉన్న ఎడల అట్టి వారిని పెద్దగా నియమించవచ్చును. ఎందుకంటే అధ్యక్షుడు దేవుని గృహ నిర్వాహకుడి వలె నిందారహితుడై ఉండాలి. అతడు స్వేచ్ఛాపరుడును, ముక్కోపియు, మద్యపానియు, కొట్టువాడును, దుర్వ్యాపారం అపేక్షించువాడును గాక అతిథి ప్రియుడును, సజ్జన ప్రియుడును, స్వస్థ బుద్ధి గలవాడును, నీతిమంతుడును, మరి పవిత్రుడును, సజ్జన ప్రియుడును, ఆశ నిగ్రహము గలవాడునై ఉండి తాను హితబోధ విషయమై మరి జనులను హెచ్చరించుటకును ఎదురాడు వారి మాటలు ఖండించుటకును శక్తి గలవాడు అగునట్లు ఉపదేశమును అనుసరించి నమ్మదగిన బోధను గట్టిగా చేపట్టివాడునై ఉండవలెను అని బహు వివరంగా పౌలు భక్తుల ద్వారా తెలియజేయబడటం మనం చూస్తున్నాం. దేవుడు ఆశించి నియమించిన రీతిగా మనమందరము జీవిస్తూ మనమున్న ప్రదేశంలో ఆయా పరిస్థితుల్లో అధిపతులముగాను తలగాను హెచ్చైన వారముగాను ప్రకటన గ్రంథం 1:4-5 వచనాల్లో చెప్పబడినట్లుగా వర్తమాన భూత భవిష్యత్ కాలంలో ఉన్నవాని నుండి ఆయన సింహాసనం ఎదుటనున్న 7 ఆత్మల నుండి నమ్మకమైన సాక్షి మృతుల్లో నుండి ఆది సంభూతుడుగా లేచినవాడును భూపతులకు అధిపతియునైన యేసు క్రీస్తు నుండి కృపా సమాధానములు మనందరికీ కలుగునుగాక. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా యెహోవా, సింహాసనాసీనుడైన దేవా, కృపా సమాధానములు కలిగిన యేసుక్రీస్తు ప్రభువా, నా మా జీవితాల్లో నీ చిత్తానుసారము నీ చిత్తమును నెరవేర్చుటకును నీ ఆజ్ఞానుసారముగాను నీ వాక్యానుసారముగాను నడుచున్నట్లును పురుకొల్పి ప్రోత్సహించు పరిశుద్ధాత్మ దేవా, నిత్యమును నీ నియామకములో ఉండినట్టి కృపాభాగ్యమును నాకు మాకు మా ఎల్లరికూ అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.